1,58,00,000తో వివిధ కార్యక్రమాలకి bhoomi pooja కానీ ఇతరత్ర కార్యక్రమాలకి శ్రీకారం చుట్టినందుకు మున్సిపల్ కమిషనర్ గారికి నేను అభినందిస్తూ, కూటమి ప్రభుత్వం ఏర్పాటైనప్పటి నుంచి మీరందరూ ఆశీర్వదించి నన్ను శాసనసభ్యునిగా గెలిపించిన నాటి నుండి ఒక స్వచ్ఛ ధర్మవరం నిర్మించాలనే దిశగా ప్రయత్నాలు చేస్తున్నాం. అనేక సంవత్సరాల చెత్త సేకరణ లేకుండా స్కావెంజర్స్కి, కార్మికులకి జీతాలు ఇవ్వలేని పరిస్థితులు, ఈ పరిస్థితుల నేపథ్యంలో రాష్ట్రమంతా కూడా ఇదే పరిస్థితులు ఏర్పడుతున్నాయి. 85 లక్షల టన్నుల చెత్త రాష్ట్రంలో మున్సిపాలిటీలో పేర్కొని ఉంది. మీరు అర్థం చేసుకోండి, 85 లక్షల టన్నులు అంటే అంత చెత్త పేర్కొంది. మన దగ్గర కూడా ప్రతిరోజు 73 టన్నుల చెత్త అంటే కొన్ని సంవత్సరాలుగా చెత్త తొలగించాలనే విషయాన్ని కూడా మర్చిపోయినట్టుగా అనిపిస్తా ఉంది. దాన్ని ఇప్పుడు తొలగించే క్రమంలో ఆ చెత్తను మీ 5 సంవత్సరాల చెత్తను, ప్రభుత్వం చెత్తను మీరు తీసేశారు. ఇప్పుడు ఆ పేరుకుపోయిన చెత్తను తీసే పని కూటమి తరఫున మా ప్రభుత్వం మీద ఉంది. ఆ దిశగా చర్యలు తీసుకుంటున్నాం. ఇప్పుడు గతంలో వస్తూనే మనం 1 కోటి రూపాయలు డీసిల్టేషన్ కాలువలు ఎక్కడ చూసినా కూడా వాటిని కారణించి ఆ మురుగు తీయని పరిస్థితులు చూసి తీవ్రమైన ఆర్థిక వనరుల ఇబ్బందులు ఉన్నాయి. అయినప్పటికీ కూడా చిన్న చిన్న పనులు ముందు చేసేసుకుంటే తర్వాత పెద్ద పనుల వైపు దృష్టి పెట్టచ్చనే ఉద్దేశంతో ఇవాళ డీసిల్టేషన్ కోసం 1 కోటి రూపాయలు విడుదల చేయడం కానీ, లేదా చెత్త నుంచి నేను చెప్పినట్టుగా చెత్త డంపు యార్డులో పడేస్తున్నారు, ఆ చెత్త నుంచి ఆదాయం వచ్చేలాగా ఆ చెత్తను ఒకవైపు తరలిస్తూనే ఆదాయం వచ్చేలాగా చేసుకోవడం కోసం 2,25,00,000తో ఒక మెటీరియల్ రికవరీ సెంటర్ను ప్రారంభించడం చేశాం. ఇవాళ కూడా 1,58,00,000తో చిన్న చిన్న పనులు. నేను ఇటీవల ఈ రోడ్లో వెళ్తుంటే అక్కడ ఆగాను ఎవరినో కలవడం కోసం. అది చూస్తున్న వర్షాకాలం కాదు, ఏం లేదు, నీళ్ళు నిలబడి ఉన్నాయని ఒక ఆయన అడిగితే ఇక్కడ ఎప్పుడు అలాగే ఉంటుందండి, చాలా సంవత్సరాలుగా ఇదే ఉంది, చాలాసార్లు కంప్లైంట్ చేశాం కానీ మరి ఎవరు పట్టించుకోలేరు, బైక్లో పోతున్న వాళ్ళంతా కింద పడుతుంటారు అని చెప్పడం జరిగింది. నేను వెంటనే మున్సిపల్ కమిషనర్ గారికి ఫోన్ చేశాను, మీరు ఒకసారి రేపు వెళ్ళండి, వెళ్ళి చూడండి, వాటిని వెంటనే ఆ దిశగా ఆ రోడ్డు ముందు, ఎందుకంటే మన దృష్టికి వచ్చిన వాటిని ముందు చేసుకుంటూ వెళ్తున్నాం ప్రాధాన్యత క్రమంలో. వెంటనే వారు వచ్చి చూడడం, ఇవాళ దానికోసం 50 లక్షల పైగా ఇవాళ పనులు కూడా ప్రారంభించడం సంతోషకరం. నా లక్ష్యం ఏంటంటే ఒక dharmavaram అంటే ఒక అనేక విధాలుగా ప్రసిద్ధి చెందింది, కానీ బయట ప్రాంతాల్లో ధర్మవరం అంటే వేరే రకమైన ఒక భావన పోయింది. ఆ భావన తొలగించాలా, ధర్మవరం అంటే ఒక స్వచ్ఛమైన ధర్మవరం, నిజమైన ధర్మవరం, ఒక స్వచ్ఛ ధర్మవరాన్ని నిర్మించాలనే దిశగా నేను ప్రయత్నాలు చేస్తా ఉన్నాను. శాసనసభ్యునిగా నా బాధ్యత కూడా ఇక్కడ ఉన్న చెత్తను అయితే దాంట్లో ప్రజల భాగస్వామ్యం కూడా ఉండాలి. మనకి మామూలుగా ఏమవుతుంది, మన ఇంటి ముందర చెత్త తీసుకెళ్లి పక్కింటి ముందు వేస్తాం, మనం అయిపోయింది తీసుకెళ్ళి అక్కడ వేసేస్తాం, వాళ్ళు ఆ పక్కన చూస్తారు, వాళ్ళు ఆ పక్కన చూస్తారు. అట్లా కాకుండా ఇప్పుడు చెత్త కలెక్షన్ సెంటర్ కలెక్షన్ కూడా వెహికల్ పంపే దిశగా ప్రయత్నం అన్ని, ఎందుకంటే కొన్ని సంవత్సరాల వల్ల నుంచి వాడకపోవడం వల్ల, మెయింటెనెన్స్ లేకపోవడం వల్ల, దానికి సిబ్బంది కూడా లేకపోవడం వల్ల అవన్నీ మూలన పడ్డాయి. వాటిని మళ్ళీ తీసుకొచ్చే దిశగా ప్రయత్నాలు చేస్తున్నాం. అమృత్ పథకంలో కూడా ఇతర కార్యక్రమాలు ఆగిపోయిన పనులన్నీ కూడా పూర్తి చేసి ఒక స్వచ్ఛ dharmavaram నిర్మించడం కోసం ఖచ్చితంగా కృషి చేస్తాం. దాంట్లో మీ అందరి భాగస్వామ్యం కూడా కోరుకుంటున్నా. చెత్త అనేక మన చిన్న వయసు నుంచి స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని నరేంద్ర మోడీ గారు తీసుకొచ్చిన ప్రధానమంత్రి ఎవరికి అర్థం కాల, స్వచ్ఛ భారత్ అంటున్నారు ఏంటి అని ఈయన ఆయనే చీపురు తీసుకొని ఊడవడం మొదలు పెట్టారు. అనేక వేల కోట్లు నిధులు ఇవ్వడం మొదలు పెట్టారు స్వచ్ఛ భారత్ కింద. ఇవాళ దాని కారణంగా ఎక్కడ చూసినా మరుగుదొడ్ల నిర్మాణం జరుగుతుంది. చాలా వరకు పెద్ద పెద్ద పట్టణాలు కూడా స్వచ్ఛంగా ఉంటున్నాయి, నిధుల కొరత లేకుండా కేంద్రం నుంచి వచ్చేది. అదేవిధంగా రాష్ట్రం నుంచి ఇవ్వాల్సిన వాటా కూడా ఇవ్వడం జరిగితే మరి కాస్త మార్పు వస్తుంది, మెరుగుదల వస్తుంది. ఒక స్వచ్ఛ dharmavaram మనం ఏదైతే కలలు కంటున్నామో నిర్మించుకోవాలని ఆ కళ కూడా సాకారం అవుతుందని కోరుకుంటూ మీ అందరి భాగస్వాములు రాబోయే 5 రోజుల్లో 5 సంవత్సరాల్లో ఒక స్వచ్ఛ dharmavaram ఒక అందరూ గుర్తించేలాగా, మనమందరూ అనుకునేలాగా నిర్మించడంలో ఎటువంటి ప్రయత్న లోపం ఉండదని ఒకవైపు తెలియజేస్తూనే మీ అందరి భాగస్వామ్యం కూడా ఉండాలని కోరుకుంటున్నాను. మీ అందరు కూడా 9 నెలల క్రితం జరిగిన ఎన్నికల్లో నన్ను ఆశీర్వదించారు, ఒక అవకాశం ఇచ్చారు. నాకు వ్యక్తిగతంగా మీ దగ్గరకు వచ్చి ధన్యవాదాలు చేసే అవకాశం నాకు కలగలేదు. ఇవాళ ఈ సందర్భంగా మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. మీరు ఆశీర్వదించారు, ఆ రుణం తీర్చుకునే ప్రయత్నం చేస్తాను.